ఓటు హక్కు ఈరోజు నేను వినియోగించుకున్నాను, చాలా సంతృప్తిగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఎన్నికల సత్ఫలితాలను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఫ్యాన్ గుర్తు మీద ఓటు చేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా తిలక్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. Okay, right.
కొత్తగా నమోదైన ఓటర్లు అందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అంటే ప్రజల భవిష్యత్తు. అందులో కూడా ఎవరైతే యువతి యువకులు ఉన్నారో కొత్తగా ఓటర్గా నమోదైనటువంటి వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుకు వాళ్ళే నిర్మించుకోవాలి. ఈ ఎన్నిక వాళ్ళకు ఒక పునాది వేసుకోవడానికి అవకాశంగా ఇచ్చింది ఈ ఎన్నిక. కాబట్టి వాళ్ళందరూ కూడా వారి భవిష్యత్తు కోసం ఆలోచన చేసి మన రాష్ట్ర ప్రగతి కోసం ఆలోచన చేసి అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అంటే ఇదేదో ఎన్నికల కోసం అయితే రాజకీయాల కోసం ఏర్పడినటువంటిది కాదు. కేవలం రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఈరోజు ఒక భరోసాను కల్పించడం కోసం ఇది చేశాం. నేను కూడా ఓటు వినియోగించుకున్నాను, మీరందరూ కూడా ఓటు వినియోగించుకోండి. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించగల సత్తా ఉన్నటువంటి, అనుభవం ఉన్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. ఇది ప్రజలందరూ కూడా గ్రహించారనే నమ్మకం నాకుంది. ఎందుకంటే ఈరోజు నేను చాలామందిని చూసాను లైన్లో, క్యూ లైన్లో అమెరికా నుంచి వచ్చారు ఓటు కోసం, సింగపూర్ నుంచి వచ్చారు ఓటు కోసం, లండన్ నుంచి వచ్చారు ఓటు కోసం. అంటే దేశంలో ఉన్న పక్కన ఉన్న శ్రీకాకుళం ఉన్నో లేకపోతే పక్కన ఉన్న జిల్లా నుంచి రావడం వేరు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు జాతి కూడా ఈరోజు కదిలి వచ్చిందనంటే ఇది నిదర్శనం. ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో తన విధ్వంసకర పరిపాలన వలన ఈ రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశారని చదువుకున్న మేధావులకి అందరికీ అర్థమైంది, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ అర్థమైంది. కాబట్టి ఈరోజు అనూహ్యమైనటువంటి ఫలితాలు వస్తాయి, ప్రజల్లో కూడా మార్పు కనబడుతుంది. నేను పిలిపి అందరికీ ఒకటి ఇస్తున్నాను, ఇది మనందరి భవిష్యత్తు కోసం జరిగే ఎన్నిక, రాష్ట్ర భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలు. ఇదేదో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ లేకపోతే ఇక్కడేదో అభ్యర్థులు, ఇద్దరు అభ్యర్థుల మధ్య పోటీ కాదు. మనకి భవిష్యత్తు కావాలన్నా విధ్వంసం కావాలన్నా, నీతి కావాలన్నా అవినీతి కావాలన్నా, ధర్మం కావాలన్నా అధర్మం కావాలన్నా, ఇది మనం నిర్ణయించుకోవాలి. దానికోసం జరిగేటటువంటి ఎన్నికలు తప్పనిసరిగా ప్రజలందరూ కూటమిని ముందుకు నడిపిస్తారనే ఆశాభావం నాకు. Thank you.
నా బాధ్యత భారతీయ పౌరురాలుగా నా బాధ్యతగా నా ఓటు హక్కు నేను ఉపయోగించుకున్నాను. ప్రతి ఓటరు కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే పోటీలో ఉన్నారో గెలిచిన తర్వాత రాష్ట్రాన్ని, ప్రాంతాన్ని బాగు చేసే విధంగా వెళ్తే అందరూ సుఖంగా సంతోషంగా ఉంటాం.
అందరికీ నమస్కారం. నేను మీ సనపల సురేష్, స్వతంత్ర అభ్యర్థి. ఈరోజు మే పదమూడున నా అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నాను.
ఆ, మన ఆమదాలవలస నియోజకవర్గ ఆర్ఓ గారు, ఎన్నికల అధికారి ఆ, ఎన్నికలు బాగా సమర్థవంతంగా చేస్తున్నారు. అందరూ కూడా ఈ ఎండకు దొరకకుండా, వడదెబ్బకు తగలకుండా మీ ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఎన్నికల్లో ఒక సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ సనపల సురేష్, స్వతంత్ర అభ్యర్థి, ఆమదాలవలస నియోజకవర్గం.
ఈరోజు నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. మీరందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మంచి నాయకుడిని, మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి. ఈ దేశానికి రక్షణ కల్పించేది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి అన్ని విధాల
మీ కంటెంట్ మీరు చెప్పండి.
ఈరోజు నేను ఓటు హక్కుని వినియోగించుకున్నాను. ప్రజలందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మంచి నాయకుడిని, మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయి చేయిస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది అనేది మీ అందరికీ తెలుసు. మీరంతా హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడే నేను ఓటు హక్కు శ్రీకాకుళం పార్లమెంటరీ అభ్యర్థిగా ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ ఎంత కష్టమైనా కూడా, సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న వారైనా కూడా ఈ యొక్క మీ యొక్క ఓటు మీ భావితరాల భవిష్యత్తుకి బంగారు బాట వేయాలి. కావున ప్రతి ఒక్కరూ ఎంత ఇబ్బంది అయినా కూడా ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అమూల్యమైన మీ యొక్క ఈ ఓటుని వే వేయాలని చెప్పి ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. ఓటు అనేది మన ప్రాథమిక హక్కు. మనం నిస్వార్థంగా నిర్భయంగా ఓటు వేసినప్పుడే మనం భావితరాలకు భవిష్యత్తుకి బంగారు బాటలు వేసినట్టు అవుద్ది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఇబ్బందులైనా, ప్రయాణంలో ఇబ్బంది అయినా, సుదూర ప్రాంతాల నుంచి ఉన్నా, వృద్ధులున్నా అందరూ కూడా మీ యొక్క ఎలక్షన్ కమిషనర్ చాలా ఏర్పాట్లు చేసింది కాబట్టి చక్కగా అందరూ వెళ్ళి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నాను.